అహల్య గౌతమ్తో ఇలా అంటూ ఉంటుంది, నాకు ఒకసారి శ్రావ్యని చూడాలనిపిస్తుందండి, శ్రావ్య ఎలా ఉందో అని టెన్షన్గా ఉంది. అసలు తను అత్తారింటికి వెళ్ళినప్పటి నుంచి మనతో సరిగ్గా కాంటాక్ట్లో లేదు, అక్కడ ఏ ఇబ్బందులు పడుతుందో అని భయంగా ఉందండి. మీరు హాస్పిటల్లో ఉంటే కూడా రాలేదు అని అంటూ ఉంటుంది అహల్య. అవునండి, నాకు అదే అనిపిస్తుంది, నాకు కూడా చూడాలి అనిపిస్తుంది, వెళ్దాం పదండి ఒకసారి చూసొద్దాం అని గౌతమ్ కూడా అంటూ ఉంటాడు. అప్పుడే ఇద్దరు కలిసి జీప్లో యామిని ఇంటికి బయలుదేరుతారు గౌతమ్ అహల్య. మరోవైపు రిసెప్షన్కి వచ్చిన మ్యారేజ్కి వచ్చిన గిఫ్ట్లనన్నింటినీ యామిని శ్రావ్య కలిసి ఓపెన్ చేస్తూ ఉంటారు. అప్పుడే గౌతమ్ అహల్య ఇంట్లోకి వస్తూ ఉంటారు. శ్రావ్య పింక్ కలర్ గిఫ్ట్ హ్యాంపర్ని ఓపెన్ చేస్తూ ఉండగా అహల్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అది ఇంద్ర వస్తువులున్న గిఫ్ట్. శ్రావ్య ఆ గిఫ్ట్ని ఓపెన్ చేస్తుండగా అహల్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ గిఫ్ట్ని అహల్య తీసుకోగలదా, బాస్కి అందించగలదా? అక్కడ జరగనున్న గలాట ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.